గుంటూరు తూర్పు నియోజకవర్గంలో ఎమ్మెల్యే నసీర్ పర్యటించారు.
పాదగుంటూరు నందివెలుగు రోడ్లోని రాజీవ్ గృహకల్ప సముదాయంను ఆయన పరిశీలించారు. స్థానిక ప్రజలతో మాట్లాడి సమస్యలపై ఆరా తీశారు. దాదాపు మూడు వందల ఎనభై నాలుగు గృహాలు ఉన్న ఈ ప్రాంతాన్ని గత పదేళ్లుగా అధికారులు పట్టించుకోకపోవడంతో ప్రజలు ఇబ్బందులు పడుతున్నారని నసీర్ అన్నారు. అధికారులతో చర్చించి మౌలిక వసతుల కల్పనకు చర్యలు చేపడతామని హామీ ఇచ్చారు.
దాదాపు పదిహేను వందల మంది ప్రతిరోజు కూడా అనేక రకాలుగా ఇబ్బందులు పడుతున్నటువంటి పరిస్థితులు ఉన్నాయి. అలాగే పోలీసు వారు కూడా అప్రమత్తంగా ఉండకపోవడంతో రాత్రిపూట గంజాయి కానీ, మందు మందు తాగడం కానీ, అలాగే మహిళల్ని వేధించడం కానీ అనేక రకాల సమస్యలు స్థానిక ప్రజలు నా దృష్టికి తేవడంతో ఇక్కడ పరిశీలించి అధికారులందరినీ అప్రమత్తం చేసి రాబోయేటువంటి ఒక పదిహేను రోజుల్లో ఈ రాజీవ్ గృహ అపార్ట్మెంట్ సంబంధించినటువంటి పూర్తిగా అభివృద్ధి చేసేటువంటి ఆలోచనతో ప్రతి ఒక్క అధికారిని కూడా అప్రమత్తం చేస్తూ దీని మీద కార్యాచరణ సిద్ధం చేసుకొని ఆ, ముఖ్యంగా ఇక్కడ ఉన్నటువంటి నివసిస్తున్నటువంటి వాళ్ళందరికీ కూడా నివేదిస్తా ఉన్నా, మీరందరూ కూడా ఎక్కడైతే ఎంక్రోచ్మెంట్స్ ఉన్నాయో మీ పరిధి దాటి ఒక్క అంగుళం కూడా మీరు ముందుకు రాకుండా సహకరిస్తే తప్పకుండా రాబోయేటువంటి పదిహేను ఇరవై రోజుల్లో అధికారులందరూ కూడా తప్పకుండా ఈ కార్యక్రమాలన్నీ పూర్తి చేసి ఒక మంచి కాలనీని రూపొందించే రూపొందించి మీకు అందించేటువంటి కార్యక్రమాన్ని చేస్తామని చెప్పి తెలియజేస్తూ.